Hi, hello, welcome back to my channel. మా ఊర్లో సంక్రాంతి పండక్కి పిండి వంటలు ఎలా చేస్తారో చూద్దాం. మా ఊర్లో ఎక్కువగా కట్టెల పొయ్యి మీద చేస్తారు. పొయ్యి పెట్టే ప్లేస్ని శుభ్రం చేసి ముగ్గు పెట్టాలి. భూమికి వేడి తగలకుండా ఉండటం కోసం ఇసుకని కానీ మట్టిని కానీ వేయాలి. మేము అయితే ఇసుకని వేసాము. దాని చుట్టూరు సమానంగా సదురుకోవాలి. ఇసుక చుట్టూరు ఇటుకలు పెట్టుకోవాలి. ఇటుక మీద కూడా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకోవాలి. అంతలోపు జంతికలకి పిండి కలుపుకోవాలి. 1 కేజీ వరి పిండికి అర కేజీ శనగపిండి వేసుకోవాలి. అరుగుదలకి వాము తగినంత వేసుకోవాలి. తగినంత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అడుగుదాకా కలుపుతూనే ఉండాలి. తరువాత కేజీకి 50 గ్రాముల డాల్డా చొప్పున వేడి చేసి కలుపుకోవాలి. డాల్డా వేయడం వలన జంతికలు గుల్లగా వస్తాయి, అంటే క్రిస్పీగా వస్తాయి. డాల్డాని కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకొని హీట్ వాటర్తో కలుపుకోవాలి. హీట్ వాటర్తో కలపడం వలన పిండి మెత్తగా ఉంటుంది. అడుగుదాకా బాగా కలుపుకోవాలి. పిండిని కొంచెం నాననివ్వాలి. పిండి నానేలోపు పొయ్యి మంట పెట్టాలి. కిరోసిన్ ఉండి ఉంటే దాన్ని వేసి వెలిగించే వాళ్ళం. అది లేక ప్లాస్టిక్ సంచులు అండ్ హారతి కర్పూరం వేసి వెలిగించాం.
మీరైతే గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు. పల్లెటూళ్ళల్లో కట్టెలు దొరుకుతాయి కాబట్టి కట్టెలు కొనుక్కోనో లేకపోతే తెచ్చుకోనో పిండి వంటలు చేస్తుంటారు. కట్టెలు అంటుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడి అయ్యే వరకు అలా ఉంచాలి. కడాయి వేడి అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యే వరకు ఉంచాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికల గొట్టంలో మనం కలుపుకున్న పిండిని తడి చేసుకొని వేసుకోవాలి. తడి చేసుకోవడం వలన పిండి ఫ్రీగా దిగుతుంది. మనకు నచ్చిన షేప్లో జంతికను డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకోవచ్చు. డైరెక్ట్గా వేయలేని వారు జంతికలు తీసే గరిటె మీద వేసుకొని దాన్ని ఆయిల్లో మెల్లగా వేయాలి. మంటని సరి చేసుకుంటూ ఉండాలి. లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఒకవైపు వేగాక ఇంకోవైపు వేపి అటు ఇటు తిప్పుతూ ఉండాలి. వేసిన వెంటనే వాటిని కదపకూడదు. గోల్డ్ కలర్లోకి వచ్చాక తీసేయాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫైనల్గా జంతికలు అయితే ఇలా వచ్చాయి. Thank you for watching. Bye bye. Subscribe చేసుకోండి. బాయ్.